హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Sankranti పండుగ ఎలా జరుపుకున్నారండి? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. అందులోనూ మూడవ రోజు కనుమ రోజు సందర్భంగా ఇక్కడ tirupati లోని శ్రీ వెంకటేశ్వర గో సంరక్షణశాలలో అయితే గోపూజలు అన్నీ కూడా చాలా ఘనంగా అంగరంగ వైభవంగా అయితే చేశారు. ఇక్కడ వేణుగోపాల స్వామి వారికి పూజలు చాలా బాగా చేశారండి. సంక్రాంతి పండుగ అనగానే మనకు గుర్తొచ్చేది పల్లెటూళ్ళు. పల్లెటూళ్ళలో సంక్రాంతి పండుగని చాలా బాగా జరుపుకుంటారు. కానీ ప్రతి ఒక్కరికి అలా పల్లెటూళ్ళకి వెళ్ళి జరుపుకోవడం కుదరదు కదండి. పల్లెటూళ్ళలో డూడు బసవన్నలు పంట పొలాల మధ్యలో చాలా బాగా అయితే చేసుకుంటారు. కానీ tirupati వాస్తవ్యులకి ఇదొక అవకాశం అండి. ఇక్కడ మనకి గోశాల అయితే ఉంది, శ్రీ వెంకటేశ్వర గో సంరక్షణశాల. ఇక్కడ మనకి ప్రతి సంవత్సరం కూడా కనుమ పండుగని చాలా బాగా జరుపుకుంటారు. గోపూజలన్నీ చేసి వేణుగోపాల స్వామి వారికి పూజలంతా కూడా చేస్తారు. ఆ రోజు ఇక్కడ కన్నుల పండుగగా ఉండింది. నేను మన ఛానల్లో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా వీడియో అయితే పోస్ట్ చేశానండి. అలాగే గోశాలకి ఎలా చేరుకోవాలి ఈ కంప్లీట్ డీటెయిల్స్తో ఒక సపరేట్ వీడియో కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. సో చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ వీడియో లింక్ కూడా నేను ఐకార్డ్లో అలాగే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. పట్టణంలోనే ఇలా పల్లెటూరి వాతావరణం చాలా బాగుంది. ఇదిగోండి మీకోసం శ్రీ వేణుగోపాల స్వామి వారిని కూడా చూపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు. అండ్ ఆ రోజు ఇక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ కూడా చేశారండి. అంటే సాంస్కృతిక కార్యక్రమాల్ని నిర్వహించారు. శాస్త్రీయ నృత్యాలు అయితే ప్రదర్శించారు. ఇక్కడ చిన్నపిల్లలు నాట్యం అయితే చేశారు. చాలా చక్కగా ఉండింది. ఈ మధ్య కాలంలో ఇలాంటి నాట్యాలను చాలా అరుదుగానే చూస్తున్నాము. తప్పకుండా ఇలాంటివి ఎంకరేజ్ చేస్తే మరిన్ని ప్రదర్శనలు అయితే మనం చూడొచ్చు. చాలా బాగా చేశారు ఇక్కడ పిల్లలు. సారీ అండి, ఇక్కడ వీళ్ళు డ్యాన్స్ చేసినటువంటి సాంగ్స్ని అయితే నేను మ్యూట్ చేసేసాను. ఎందుకంటే మళ్ళీ కాపీరైట్ క్లెయిమ్స్ వస్తాయి కాబట్టి వీళ్ళు పర్ఫామ్ చేసిన సాంగ్స్ అయితే నేను మ్యూట్ చేసేసాను. కానీ నాట్యం అనేది బాగా చేశారు అనేది మీతో షేర్ చేసుకోవడానికి నేను క్లిప్స్ అయితే యాడ్ చేశానండి.
వీడియోనైతే పూర్తిగా చూడండి, మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది ఈ వీడియోలో అయితే. తప్పకుండా కంప్లీట్గా చూడండి. ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారా? అలాగైతే తప్పకుండా మన ఛానల్ని విజిట్ చేయండి. మిగిలిన వీడియోస్ని కూడా చూసి కంటెంట్ ఉందనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ ఎలా అనిపిస్తున్నదని మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ నోటిఫికేషన్ మీ దాకా రావాలంటే బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. tirupati లోని అన్ని ప్లేసెస్ని కూడా నేను ఎక్స్ప్లోర్ చేస్తుంటాను. tirupati లో తప్పకుండా చూడాల్సినటువంటి ప్లేసెస్ కూడా మన ప్లేలిస్ట్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ సందర్భంగా నా ఒక అభిప్రాయాన్ని కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనమైతే వినాయక చవితి సందర్భంగా వీధి వీధికి వినాయకుల్ని పెట్టి అక్కడ మ్యూజిక్ సిస్టమ్ అలాగే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అంతా కూడా యూత్ కండక్ట్ చేస్తూ ఉంటారు కదా. అలాంటి సందర్భాల్లో కూడా ఇలాంటి ఆధ్యాత్మికమైన సాంప్రదాయమైన డ్యాన్సెస్ని ఎంకరేజ్ చేస్తే, ఇలాంటి పాటల్ని కనుక అక్కడ ప్లే చేస్తే చాలా బాగుంటుంది. ఓవైపు వినాయకుడికి పూజలు చేస్తూనే మరోవైపు అల్లరి చిల్లరి సినిమా పాటలకి డ్యాన్స్ చేస్తూ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. పూజలు చేయడానికి వచ్చే ఫ్యామిలీస్ కూడా చాలా ప్రాబ్లంగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇలాంటి సాంప్రదాయమైన డ్యాన్సెస్ని ఎంకరేజ్ చేస్తే రాబోయే పిల్లలకు కూడా మన సంప్రదాయాన్ని, సంస్కృతిని వాళ్ళకి నేర్పినట్టు అవుతుందని అయితే నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుందండి. మీరేమనుకుంటున్నారు నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. మేము రీసెంట్గా వైకుంఠ ఏకాదశికి తుమ్మలగుంట శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. అక్కడ కూడా ఇలాగే మంచి నాట్య ప్రదర్శన అయితే చేశారు. సో ఇలానే మన వినాయక చవితిలో కూడా ఇలాంటి సంప్రదాయమైన డ్యాన్సెస్ని వీటిని ఎంకరేజ్ చేస్తే చాలా బాగుంటుంది. ఆధ్యాత్మికమైన కార్యక్రమంలో అల్లరి చిల్లరి పాటలకి డ్యాన్సులు వేయడం మానేస్తే మన హిందూ సంప్రదాయం పైన అందరికీ గౌరవాన్ని మనము కలిగించిన వాళ్ళం అవుతామని అయితే నేను అనుకుంటున్నాను. ఇది నా ఒపీనియన్. మీకు ఎలా అనిపించిందో మీరు కూడా షేర్ చేసుకోండి. చాలా బాగా పర్ఫామ్ చేశారండి. మీరు కూడా చూసారు కదా, మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ డ్యాన్స్ పర్ఫామ్ చేసిన వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేశారండి, బహుమతులను అయితే ఇచ్చారు.
అన్నమాచార్య అకాడమీ వాళ్ళని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఏంది? పోదాం పోదాం. ఆ? ఇప్పుడు కాదు, మళ్ళీ. ఆడు చూడు, కృష్ణుడు వేషం వేసుకుని ఎంత బాగున్నాడు.
అండ్ ఆ రోజు పూజలు, అలాగే గోపూజలు, స్వామివారికి పూజ, అలాగే ఈ ప్రోగ్రామ్స్, ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అన్నీ అయిన తర్వాత ఇక్కడ అన్నదానం కూడా చేశారండి. ప్రసాదాలు కూడా ఇచ్చారు. చాలా చక్కగా అవన్నీ తీసుకొని తర్వాత ఇంటికైతే వచ్చేసాము. అండ్ అక్కడే మాకు ఈ హనుమాన్ చాలీసా బుక్ కూడా ఒకటి ఇచ్చారండి. ఎందుకంటే మనకి రామ మందిరం అయితే అయోధ్యలో 22వ తేదీ ఘనంగా రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరగబోతోంది కదా. ఈ సందర్భంగా కోటి హనుమాన్ చాలీసా పారాయణం అనేది నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన ఒక బుక్ని, హనుమాన్ చాలీసా ఉన్న బుక్, అలాగే దానికి సంబంధించిన వివరణతో ఒక బుక్ కూడా ఇచ్చారండి. ఇక్కడ మనకి ఆంజనేయుల స్వామి వారి పుట్టుక అయితే అంజనాద్రిలో జరిగింది కదా, ఆ అంజనాద్రి కొండ గురించి అలాగే హనుమాన్ చాలీసా మనకైతే డిస్ట్రిబ్యూట్ చేశారు. కోటి హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం అయితే చేస్తున్నారండి. దీనిలో పాల్గొనదలిచిన వాళ్ళు ఆల్రెడీ 14వ తేదీ నుంచి ఇక్కడ కోదండరామస్వామి పుష్కరిణి ఉంది కదా, రామచంద్ర పుష్కరిణి, అక్కడంతా కూడా పారాయణం చేస్తున్నారు. అందులో అయితే పాల్గొనవచ్చు, అవకాశం ఉన్న వాళ్ళు పాల్గొనవచ్చు tirupati వాళ్ళు. కోటి హనుమాన్ చాలీసా పారాయణ శోభాయాత్ర అయితే 20వ తేదీ సాయంత్రం 4 గంటలకు నెహ్రూ మున్సిపల్ స్టేడియం నుండి tirupati పురవీధుల ద్వారా ఎస్వి యూనివర్సిటీ అవుట్డోర్ స్టేడియం వరకు జరుగుతుందండి. ఈ కార్యక్రమంలో తప్పకుండా అయితే పాల్గొనడానికి ప్రయత్నం చేయండి.
మనందరికీ తెలుసు కదండి, ఈ నెల 22న ఒక మహత్తరమైన కార్యక్రమం జరగబోతోంది. శ్రీరాముని జన్మభూమి అయినటువంటి అయోధ్యలో రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ అయితే జరగబోతోంది. ఇది మనం అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఒక పండుగ. దీపావళి లాంటి ఒక ముఖ్యమైన పండుగ మనమందరూ ఎంతో కన్నుల పండుగగా జరుపుకోబోతున్నాం. ఈ సందర్భంగా ఆంజనేయుల స్వామి వారి జన్మస్థలమైనటువంటి అంజనాద్రిలో ఆంజనేయుల స్వామి వారి కోటి హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞాన్ని అయితే తితిదే వారు నిర్వహిస్తున్నారు. ఈ మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఈ శోభాయాత్ర అనేది ఈ నెల 20వ తేదీన జరుగుతుంది. అందులో కూడా తప్పకుండా పాల్గొన అవకాశం ఉండే వాళ్ళు పాల్గొనవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకైతే యూస్ అవుతుందని నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye bye friends, thank you.